Hero Manchu Vishnu deep project గా తెరకెక్కుతున్న కన్నప్ప సినిమా కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక మేకర్స్ సైతం ఇందులోని పాత్రలను పరిచయం చేస్తూ అంతా ఊహించని విధంగా ఉండబోతున్నట్లు అంచనాలను పెంచుతున్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న ఈ మూవీలో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, ప్రభాస్, శరత్ కుమార్ లాంటి స్టార్ హీరోలు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. తాజాగా కన్నప్ప చిత్రం నుంచి స్టార్ హీరో ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేశారు మేకర్స్.
కన్నప్ప సినిమాలో అక్షయ్ కుమార్ ముల్లోకాలను ఏలే పరమశివుడి పాత్రలో నటిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించి షాక్ ఇచ్చారు మేకర్స్. ఇక ఇందులో ఆయన ఒక చేతిలో త్రిశూలం, మరో చేతిలో డమరుకం పట్టుకొని పవర్ఫుల్ లుక్లో కనిపించారు. ప్రస్తుతం ఈ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా అది చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఎందుకంటే ఇన్నాళ్ళు పరమశివుడిగా ప్రభాస్ నటిస్తున్నాడని వార్తలు వచ్చాయి. దీంతో అంతా శివుడిలా ఎలా ఉంటారో చూడాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే అక్షయ్ పోస్టర్ రిలీజ్ చేయడంతో షాక్ మామూలుగా లేదని కామెంట్లు చేస్తున్నారు. మరికొందరు మాత్రం గూస్ బంప్స్ వస్తున్నాయని కామెంట్లు చేస్తున్నారు. ముఖేష్ కుమార్ సింగ్ కన్నప్ప సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. Aava entertainments, twenty four frames factory బ్యానర్పై మంచు మోహన్ బాబు నిర్మిస్తున్న ఈ సినిమా ఏప్రిల్ ఇరవై ఐదున గ్రాండ్ రిలీజ్కు సిద్ధంగా ఉంది. ఇక విడుదల సమయం దగ్గర పడడంతో ప్రమోషన్స్లో జోరు పెంచారు చిత్ర బృందం. ప్రతి సోమవారం ఓ పోస్టర్ను విడుదల చేస్తూ ప్రేక్షకుల్లో క్యూరియాసిటీని పెంచుతున్నారు.